ys Jagan గారి పరిపాలన ఈ నాలుగు నెలలు ఎలా అనిపించింది సార్?
నెంబర్ వన్ అతను కానీ వాళ్ళ బాబు కాడి నుంచి కూడా, ఆ షర్మిల కాడి నుంచి కూడా ఏ తప్పు లేదు. కానీ ఈ పనికిరాని అందరూ వచ్చేసేసి ఈ డబ్బు లేబర్ ఇట్లా రాజకీయంలో చేస్తున్నారు తప్ప కానీ ఏ నెగిటివ్ మాత్రం వాళ్ళ గురించి మాత్రం లేదు.
ఉం.
వాళ్ళు ధర్మరాజులు. వాళ్ళు
ప్రస్తుతం రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం ఎక్కువ ఉందంటారా, జగన్ గారు అవసరం ఎక్కువ ఉందంటారా?
చంద్రబాబు అవసరం అయినా కాదు, చంద్రబాబు అవకాశం ఆయన చూసుకుంటాడు, జగన్ అవకాశం చూసుకుంటాడు. కానీ జగన్ పరిపాలన మాత్రం మెయిన్ క్యారెక్టర్లో మెయిన్ విషయాల్లో మాత్రం జగన్ దగ్గరికి వెళ్ళట్లే. ఈ విషయాలు వెళ్ళకోకుండా చేస్తున్నారు. ఇక్కడ సేమ్ ఏంటంటే ఇక్కడ వంశీ గారి దగ్గర ఒక ఇరవై లక్షల సెటిల్మెంట్ కూడా అవట్లా. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల మట్టి కూడా ఇది సాధ్యపట్ల.
ఉం.
ఎందుకంటే ఒక మాదిగ డబ్బులు ఒక సాయి ఇరవై లక్షల గురించి కూడా ఎవరు పట్టించుకుంటలా. వాళ్ళు దేశ దిమ్మర్లు అయిపోయి కనీసం బిచ్చగళ్ళగా బతుకుతున్నాం వాళ్ళు. ఏ రాజకీయం వచ్చింది ఏంటంటే ఇక్కడ వాళ్ళని బట్టి ఆ జగన్ చేయని లేకపోతే చంద్రబాబు చేయని ఇలాగా చేస్తున్నారు. ఇరవై లక్షలు అయితే ముస్లిమ్స్ కనీసం ఒక ధర్మం ఉండాలి కదా. క్లారిటీ అన్నీ ఉన్నాయి, క్వాలిటీ ఉంది.
ఉం.
మాది కూడా ఇరవై లక్షలు అనేది కూడా క్లారిటీ ఉంది. అయినా వంశీ చేయట్లా.
ఉం.
వాళ్ళు రౌడీ చేసాం, మేము మాట్లాడితే సరిపోవట్లా. మా దగ్గర ఏం లేదుగా, ఏం చేస్తాం గురుగారు, చేయలేము. ఆధారం ఉండా సరే ఎవడో చేయట్లా మాకు న్యాయం.
నియోజకవర్గంలో వంశీ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
వంశీ గారి పరిపాలన మంచిదే. రాజకీయంలో రాకముందర మాత్రం వంశీ గారి పరిపాలన నెంబర్ వన్ క్యాండిడేట్. ఈ రోజు ఏంటంటే తెలుసా, దొంగలను ప్రేమిస్తున్నాడు. దొంగలు అంటే ఎవరిని, నా ఇరవై లక్షలు కష్టపడ్డ రూపాయి సాయిబారి గురించి రాజకీయ చేయమంటే చేయట్లా, ఇంకోళ్ళు చేయమంటే చేయట్లా. ఇంకా మేమేం చేస్తాం, ఎస్టీ మాదిగోళం అయ్యి మా మాదిగోళం అయిపోయిన అయితే మా మందాకృష్ణ కూడా మంచోడు అయితే ఈ బాధలు ఉన్నాం మాకు. వాడి బా మా పేర్లు చెప్పుకుని ఆడు సంపాదించుకున్నాడు. ఇట్లా పోతా ఉంది. కష్టపడ్డ రూపాయి అనేది ఒక్క నా కొడుకు కూడా మాకు న్యాయం చేసేవాడు కనపట్లా.
ఈ